ఈరోజు చాలా బాధాకరమైన విషయము పార్లమెంట్లో రేజ్ చేయడం జరిగింది. ఉపాధి హామీ మహాత్మా గాంధీ పేరు మీద ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నాడు లాంచ్ చేయడం జరిగిందో, సంవత్సరానికి వంద నుంచి నూట యాభై రోజుల వరకు రూరల్ ఇండియాలో ఉపాధి కల్పించే పథకం అది. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ అప్పుడు కూడా మేము క్యాంపెయినింగ్ చేసినప్పుడు ఈ ఉపాధి హామీని రెండు వందల రూపాయలు ఏదైతే రోజుకు వస్తుందో దాన్ని నాలుగు వందల రూపాయలు చేస్తామని చెప్పి మేము హామీ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద పోరాటం కూడా చేస్తున్నాం పార్లమెంట్లో. కానీ ఈ రోజు సడన్ గా మహాత్మా గాంధీ గారి పేరు ఈ పథకం నుంచి తీసివేస్తున్నారు అని చెప్పి బిల్లు పెట్టడము చాలా బాధాకరము. మీ అందరికీ తెలుసు, మోడీ ప్రభుత్వము ఎట్లా ప్రవర్తిస్తుందంటే భారతదేశ చరిత్రలో మహాత్మా గాంధీ చరిత్రనే తిరిగి రాయాలని చెప్పే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో ఇది మన రాజ్యాంగానికి వ్యతిరేకము, ఇది మన హక్కులకు వ్యతిరేకము. మహాత్మా గాంధీ గారు ఏదైతే అహింసతోటి మనకు స్వాతంత్రం కోసం పోరాడి మరి మనకు ఈ రోజు స్వాతంత్రం తెచ్చుకున్నామో వారి చరిత్రనే తిరిగి రాసి మోడీ గారి చరిత్ర రాద్దామని అనుకునే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో దీన్ని ప్రజలు గమనించాలి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. పొద్దున ప్రియాంక గాంధీ గారు దీని మీద మాట్లాడడం జరిగింది. మేము పార్లమెంట్లో ధర్నా కూడా చేయడం జరిగింది. దీన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకించి మహాత్మా గాంధీ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున అని చెప్పి మళ్ళొకసారి చెప్తూ జై హింద్.